ఓకే, టంగుటూరు మండల ప్రజలందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు గారు మరియు ఒంగోలు డిఎస్పి వి రాయపాటి శ్రీనివాసరావు గారు, సింగరాయకొండ సిఐ సిహెచ్ హజరత్తయ్య గారి ఆదేశాల మేరకు టంగుటూరు మండలంలో నూతన సంవత్సరం సందర్భంగా తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకోవటం అయినది. నూతన సంవత్సర వేడుకలలో భాగంగా అందరూ సంతోషంగా కేక్ కటింగు అంతవరకు ఎవరి ఎవరి పరిమితిలో ఉండి చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. డీజేలు, లౌడ్ స్పీకర్లు పెట్టి ఏ చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలిగించే చర్యలు చేస్తే వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మరియు మందు తాగి వాహనాలు కనుక నడిపితే వారిపై drunk and drive test conduct చేసి వారిని కోర్టుకు హాజరుపరుస్తామని చెప్పి తెలుపుతా ఉన్నాం. ఎవరికి అభ్యంతరం లేకుండా, ఎటువంటి అవాంతరాలు లేకుండా అందరూ సంతోషంగా నూతన సంవత్సర వేడుకలు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి టంగుటూరు మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.